ఆడవాళ్ళు చదువుకోలేదు అని అనడానికి వీల్లేదు. వాళ్ళకు పుట్టుకతో నేర్పరితనం ఉంటుంది. చదివిన విజ్ఞుండగు అని మనకి పద్యం చెప్పనే చెప్పారు. కాదు, ఆనాడు తపస్సు చేసిన స్త్రీలున్నారు, వేదం చదివినటువంటి స్త్రీలున్నారు. ఈనాడు ఆడపిల్లల్ని వేదం చదవద్దని మనం అంటున్నాం. దానికి కొన్ని కారణాలున్నాయి, శాస్త్రం కాదు, సామాజిక కారణాలున్నాయి, సాంఘిక కారణాలున్నాయి, రాజకీయ కారణాలున్నాయి. అంతేగాని శాస్త్రం ఎక్కడా చెప్పలేదు. ఆనాడు ఆడపిల్లలు తపస్సు చేశారు, వేదరుక్కులు దర్శించారు. 67 మంది ఉన్నారు మనకి వేదరుక్కులు దర్శించినటువంటి స్త్రీల పేర్లల్లో అర్చిష్మతి, మహిష్మతి అని ఇద్దరు అచ్చంగా తెలుగు వాళ్ళు, తెలుగు పిల్లలు తపస్సు చేసిన వాళ్ళు. సరే, మైత్రేయి, గార్గి ఇద్దరు పేర్లు ఇందాక ఎలాగో నేను చెప్పడం జరిగింది. మైత్రేయి ఏమైంది తర్వాత తపస్సు చేసింది కానీ వేదరుక్కులేం దర్శించలేదు. గార్గి బ్రహ్మవాదిని అయ్యింది. అపాల, విశ్వవార, సర్పరాజ్ఞి, ఘోష ఇలాంటి పేర్లు వరుసగా చెప్పుకుంటూ రావచ్చు వేదరుక్కులు దర్శించినటువంటి స్త్రీలు. అందులో అపాల అనేటటువంటి ఆవిడ దర్శించిన మంత్రం ఏదైతే ఉందో అది ఈనాటికి మనం వివాహాల్లో అపాల మంత్రం అనేటువంటి పేరుతో కాడి నెత్తి మీద పెట్టినప్పుడు ఆ మంత్రమే చెప్పి చెప్తూ ఉంటాం.